భావం లేని స్థితి అంటే ఏంది? నీ దగ్గరికి ఎమ్మెల్యే వచ్చినా అంతే, బెగ్గర వచ్చినా అంతే. ఆ టైంలో నీ ప్రవర్తన ఎట్లుంటుంది అన్నది అప్పుడు యోగి లక్షణం వస్తుంది బయటికి.
హ్మ్.
అది వెరీ యూనిక్ అన్నది. అంటే నాకు అందరూ ఒకటే అని చెప్పేస్తుంది నీ బాడీ.
ఆ!
Because ఎరుక స్థిరపడడంతో నీ మాట మారిపోతుంది.
హ్మ్.
చాలా గొడవలు అవుతాయి,
హ్మ్.
అవునండి. హ్మ్.
భార్య వదిలి వెళ్ళిపోతుంది కూడా, అంటే జరుగుతుంది. డేంజరస్ ఇది.
అవును.
సి పాక్షికత్వం ఉన్నవాడు, పార్షాలిటీ ఉన్నవాడే ప్రపంచంలో మనుగడ సాగిస్తాడు.
హ్మ్.
సమానత్వం ఉంటే అంగీకరించదు. ఎట్లయితుంది, నేను నువ్వు ఎట్లా అందరితో నేను ఎట్లా ఈక్వల్ అంటే అమ్మ కూడా అంటాడు. అందుకని అక్కడ మళ్ళీ ఇంటెలిజెన్స్ అవసరం. ఇప్పుడు ఈ వస్తువులు లేనప్పుడు నీ శరీర ధర్మం పట్ల నీకు ఏది కనిపిస్తుందో కన్ను చూపు మేర దాని పట్ల ఎరుక. ఇక్కడ ఒక విషయం ఉంది, దేన్నైతే చూస్తున్నావో దాన్ని నువ్వు వేరుగానే ఉన్నావు అనేది సుస్పష్టం.
హ్మ్.
ఇది అవునా కాదా?
అవునండి. అంతేగా.
అంటే ఏది నువ్వు చూస్తున్నావో అది నీవు కాదనే కదా.
ఆ!
అంటే దాంట్లో నెక్స్ట్ కరెక్టే.
అదే. అదే. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
ఇప్పుడు వస్తువుని తీసేసి ఇప్పుడు ఒక వస్తువుని చూపిస్తుంది నా చెయ్యి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా ఎరుక నా చేతి మీద కూడా ప్రసరించని, తద్వారా ఈ చెయ్యి కూడా నాకు సపరేట్ అని తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
This is not me.
హ్మ్.
ఇప్పుడు డీపర్ లెవెల్స్కి వెళ్ళినప్పుడు నీ శరీరాన్ని నువ్వు ఒక సపరేట్ ఎంటిటీగా చూడడం స్టార్ట్ అవుతుంది.
అది ఇప్పుడు సపోజ్ మనం కార్‌లో డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు, కార్‌లో మనం వెళ్తున్నట్లు ఉంటది కదా! అట్లాగే మనం మనలో part of the car.
You are also part of the car. అంటే నువ్వు కారులో ఓనర్వి కాదు, నువ్వు ప్రయాణికుడివే. అట్లా ఇప్పుడు నేను నా ఎరుకలో నుంచి అన్ని శరీరాలను చూస్తున్నట్టుగా నా శరీరాన్ని కూడా ఏకకాలంలో చూస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు మీరందరూ వెళ్ళిపోయినా నా ఎరుక చివరిగా దేని మీద నిలబడుతుంది?
హ్మ్.
నా శరీరం మీద నిలబడుతుంది. ఇప్పుడు దీని తర్వాత ఇది ఫిజికల్ రియాలిటీ. ఇప్పుడు రియల్ గేమ్ స్టార్ట్ అవుతుంది. ఇది స్థిరపడ్డ తర్వాత now thoughts, అసలు మనసులో ఏం జరుగుతుంది, ఆ మనసులో ఉన్న ఆలోచనను స్థిరంగా చూసిన మరుక్షణమే ఆ ఆలోచన నీవు కాదని తెలుస్తుంది. తద్వారా you are not the mind. ఇప్పుడు యోగులందరూ చెప్పారు, నేను చెప్తున్నా, I use the mind, I am not the mind. I use my body, I am not the body అని చెప్పడానికి ఆధారం ఇదే అనమాట ప్రాసెస్. ఇదంతా హాఫ్ అన్ అవర్లో గడిచిపోతుంది. ఇదంతా పెద్ద గంటలు గంటలు యూనివర్సిటీ విద్య అక్కర్లే. స్థిరపడడానికి పదేళ్ళు పట్టచ్చు, వ్యక్తిని బట్టి సాక్షాత్కారం. ఇప్పుడు నీ శరీరము నీది కాదు, కానీ దాని పట్ల ఎరుక ఉన్నది. నీ యొక్క మనస్సు నీది కాదు, దాని ఆలోచనలు నీవి కాదు, బట్ దాని పట్ల ఎరుకున్నది. అవసరమైతే పట్టుకుంటున్నావు, వాడుతున్నావు దాన్ని, but still that is not me అని తెలుస్తున్నప్పుడు మరి ఈ గమనించేది ఏమిటి అన్న చోట ఆగుతుంది విషయం. అంటే అన్ని వస్తువులని చూసింది, ఆ వస్తువులను దాటి ఆకాశాన్ని చెట్లను చూసింది ఏ విభజన లేకుండా, అక్కడి నుంచి శరీరాన్ని చేతిని చూసింది, అక్కడి నుంచి ఆలోచనలు చూసింది. ఈ కాన్స్టెంట్గా చూస్తున్నది ఏమిటి? అదే నీదని తెలుస్తుంది.
అంటే నిరాకార తత్వం అని చెప్తారు కదా, అక్కడికి వచ్చాం.
హ్మ్.
ఒకవేళ అది నిజంగా స్థిరపడింది అనుకో, అక్కడ అదంతా వచ్చి రామిఫికేషన్ అంటారు దీన్ని.
హ్మ్.
అంటే ఉల్టా పల్టా చెట్టు పెట్టి కొమ్మల నుంచి ఆకుల నుంచి అట్లా కాండం వచ్చి, కాండం మూడు మూడు పాయలు విడిపోయిన తర్వాత ఒక్క పాయకు వచ్చి అక్కడి నుంచి వచ్చి disappear.
హ్మ్.
Now you just disappeared. అంటే ఏదేది నీవు అనుకున్నా అంత పీకింది. ఇప్పుడు మిగిలింది అవేర్నెస్ మిగిలింది. నీవు అవేర్గా ఉన్నావా? కాదు, నేనే అవేర్నెస్ అని తెలుస్తుంది. నీవు అవేర్గా లేవు. మళ్ళీ నువ్వు అవేర్గా ఉన్నావు అనుకో, మళ్ళీ అవేర్నెస్ నీకు వస్తువైంది. ఇప్పుడు అది ప్రాక్టీస్లో అట్లా ఉంటుంది.
హ్మ్.
నేను అవేర్ ఉంటున్నాను, నేనే అవేర్నెస్, తద్వారా నేను అవేర్గా లేను, అవేర్నెస్ అయ్యే ఉన్నాను, ఎరుకనే నేను, ఆనందమే నేను, ప్రకృతే నేను, ఆర్టే నేను అని అటువంటి స్టేట్మెంట్స్ అట్లా వచ్చాయి.
హ్మ్.
అంటే అదే నేను అని తెలిసిన క్షణం. ఇప్పుడు తెలిసిన తర్వాత what next అన్నది బిగ్ క్వశ్చన్. తెలిసింది, ఇక్కడ చాలాసేపు తెలిసిపోతుంది విషయం. చాలామంది ఏమీ చేయకుండా ఉన్నది ఇక్కడే. ఏది నేను కాదన్నప్పుడు, ఏది నాది కానప్పుడు ఇక వాంఛ ఎక్కడిది? లేదు. ఇక్కడ ఈ స్థితికి వచ్చిన తర్వాతనే రియల్. అప్పుడు రమణ మహర్షి పన్నెండేళ్ళు కూర్చున్నాడు.
పన్నెండు సంవత్సరాలు.
ఊరికి అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క టైం ఫ్రేమ్లో కూర్చున్నారు. నాకు ఒక మూడేళ్ళు పట్టింది ఊరికే. అంటే ఏం చేయాలని ఉండదు ఇంకా. నాకు దేని పట్ల వైఖరి లేదు, దేని పట్ల భేదభావం లేదు, దేని పట్ల డిజైర్ లేదు, నాది లేదు, నీది లేదు. అసలు నా బాడీ నాది కాదని తెలిసిపోయిన తర్వాత ఇంక వేరే వాళ్ళ బాడీ నాది అంటే చెప్తా నేను, నా టూ మచ్ అది. ఇప్పుడు ఆ ప్లెజెంట్ బీయింగ్నెస్లో మళ్ళీ దానంతగా సర్దుబాటు అయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి వర్క్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ వర్క్లో అసలు అటాచ్మెంట్ లేకుండా బ్యూటిఫుల్గా జరుగుతుంది. ఇప్పుడు నీతో టాక్ చేస్తున్నా, దీంట్లో సక్సెస్ అవ్వాలని కానీ ఫీల్ అవ్వాలి, ఊరికి ప్యూర్ టాక్ అన్నట్టు.
అదే నిష్కామ కర్మ.
అంతే ఇంకా నీ స్వభావం నిష్కామకరం వల్ల ప్రాక్టీస్ చేసేది ఏం లేదు. ఇంకా ఇక్కడ నుంచి రియల్ వర్క్ జనరేట్ అవుతుంది. నీ నుంచి ఏదొచ్చినా వేదవాక్కుగానే ఉంటుంది, కరప్షన్ లేదు. ఇంకా కరప్షన్కి స్కోపే లేదు. ఇంకా నీకు ఏదో అవసరం అది గుర్తించబడుతుంది, తీసుకోబడుతుంది, మిగతా అంతా నీకు సంబంధం లేదు. మొత్తం పైన ఏమి కాదు, చాలా వచ్చినా నీలో ఏ బ్యాలెన్స్ చెడదు అన్నట్టు.
ఆ!
ఒక అంతులేని స్థిరత్వానికి అదొక డోర్ ఓపెన్ చేస్తుంది. ఇది కోట్లు పెట్టినా రాదు. ఇది ఆశీర్వాదాలకి పుస్తకాలకు అతీతం. నీవే ఆధారం, నీవే ప్రమాణం, నీవే జీవితం, నీవే జీవనం, నీవే ఎరుక, నీవే చైతన్యం, నీవే అంతా తెలుస్తుంది. వ్యవహారికంగా చెప్పుకోబడుతుంది, మూలంలో తెలుస్తుంటుంది, అంతుంది అని. అది నీ వల్ల కాదు. You cannot escape from that reality. నీవు there is nothing అని తెలుస్తుంటుంది, నిరంతరం తెలుస్తుంటుంది అంట. అది ఊరికే తెలుస్తుంటుంది. అదేదో ఫిలసాఫికల్గా నిర్వేదనలో అట్లా తెలియడం కాదు, జెన్యున్గా తెలిస్తే అంతుంది. అయినప్పటికీ ప్ర- ప్రకృతిలో కదలిక ఉంది, ఒక శక్తి ఉంది, దానికి ఎట్లా దిశను ఇవ్వాలనేది తెలిసి నువ్వేదో చేస్తావు అంతే. అందుకే ఒక ప్రపంచంలో ఇరుక్కున్నవాడు సీరియస్గా చేస్తాడు పని.
హ్మ్.
ఈ ఆ విషయం అర్థమైన వాడు సిన్సియర్గా చేస్తాడు, అయినా ఓకే కాకపోయినా ఓకే. వాడు ఏ రోజు ఆ రోజు ఎంజాయ్ చేస్తాడు. మరి మధ్య లాగినా వాడు ఫుల్ఫిల్ అయ్యే, మొదలు పెట్టక ముందు ఫుల్ఫిల్గా ఉన్నాడు, పూర్తయినా ఫుల్ఫిల్మెంటే. ఎవడు వచ్చి ఇనాగ్రేషన్ చేసినా ఫుల్ఫిల్గా ఉన్నాడు, ఎవడు చేయకుండా ఫుల్ఫిల్ ఉన్నాడు, వాడు ముందే కూలిపోయినా ఫుల్ఫిల్ ఉన్నాడు, కొంచెం ఫరక్నే పడతాడు. సో ఇది ఎరుక యొక్క కంప్లీట్ ప్రాసెస్, ఎవల్యూషన్ అట్లా ఉంటుంది.
రెవల్యూషన్.
అందుకని ఫస్ట్ స్టేట్మెంట్ ఏంది? ఎరుక లేని మనిషి లేడు. జస్ట్ అది పాక్షికంగా ఉంది, అది సంపూర్ణంగా అయితే అయిపోతుంది. ఇదంటే టార్చ్ లైట్ పాక్షికం, దీపం అనేది సంపూర్ణం అన్నట్టు అంతే. నీకు నీకు నచ్చిన వాటి మీద వేస్తున్నావు ప్రస్తుతం,
ఎరుకంటే కం yeah!
హ్మ్. చాయిస్.
తీసేసి నచ్చినా నచ్చకపోవడం లేదు, ఇంకా అన్నిటి మీద చూడు
So game starts when we started seeing without partiality.
అంతే.
అక్కడి నుంచి గేమ్ మొదలవుతుంది.
నిజంగా చూస్తే నిజంగా చూస్తే ఏ పుస్తకాలు లేని ఎన్నో విషయాలు పోనీ ఈ స్థితిలోకి వచ్చిన తర్వాత నువ్వు గొప్ప గొప్ప గ్రంథాలు చదివితే ఆయన నా స్థితి గురించే రాశారని చెప్తావు అంతే.
ఆ! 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 హ్మ్.
పుస్తకాలు చదివే స్థితి రావడం ఏం లేదు. ఇదే కరెక్ట్, అవును కరెక్ట్ అని చెప్తే ఎట్లా చెప్తున్నావు? నీవే ఆధారం కాబట్టి అట్లా.
అంటే ఇది చాయిస్‌లెస్ అవేర్‌నెస్ అనడం ఇదే కదా!
అబ్సల్యూట్లీ అదే చాయిస్లెస్ అవేర్నెస్. సంపూర్ణమైన ఎరుక నేను చాయిస్లెస్ అన్నాడు అంతే. పదాలదేముంది, ఎవరైనా చెప్పుకోవచ్చు.
కానీ స్టార్ట్ చేయాలి. వితౌట్ కంపారిజన్‌తో ఆ స్టేజ్‌కి వచ్చాక.
ఇప్పుడే ఈ క్షణమే let us look at each other without comparing with each other.
ఆ!
ఎక్కడో లేదు, ఇప్పుడే స్టార్ట్. ప్రపంచంలో ఉన్నప్పుడు ఆ పాక్షికమైన ఎరుకని సాఫ్ట్గా వాడుకుందాం. ఎవరు అడిగితే నా కారేనండి అని చెప్పు, నీ కారు పోతే వెతుకు, కానీ ఆ లోపల ఘర్షణ ఉండదు. ఇంకా బా నా కారు పోయింది, నా జీవితం వేస్ట్, అట్లా అట్లేం ఉండదు.
సో బెస్ట్ ఏదంటే సార్, కంపారిజన్ లేకుండా చూడడానికి బాగా టైం పడుతది. ఒక మెచ్యూరిటీ ఒక ఆ!
it takes time, ఎందుకంటే బోల్డ్ లేయర్స్ ఉన్నాయి ఈ ఇన్ని సంవత్సరాల కండిషన్స్లో, కండిషనింగ్స్లో.
చాలా ఉన్నాయి. అవును.
ఇంకోటి ఎక్కడో మూల కూర్చుని సాధన చేసేది కాదు ఇది. You should expose yourself to all kind of circumstances and conditions.
అవును. To the society.
ఇప్పుడు నువ్వు హర్ట్ అవుతావో లేదో తెలుసుకోవాలంటే నిన్ను హర్ట్ చేసే వాడి దగ్గరికి పోవాలి.
హ్మ్.
వాడు ఎలా అంజోడక బాగున్నావు అప్పుడే బాగా మళ్ళీ వస్తారా, ఎందుకంటే తగిలింది లోపల.
ఆ!
ఓ టైం వస్తుంది, ఇలా చూడు బాగా బాగా వాడుకో ఏం రాని అయిపోయింది, ఫ్రీ అయిపోయింది అన్నట్టు. హర్ట్ కాలే. స్పందనకి ప్రతిస్పందన ఉంది, అది ఉత్త భాషాపరమైన ఒక ఒక వాక్యం ఉంది, నేను కాదని ఏదో తెలుసుకున్న టైం వస్తుంది. అట్లా నిన్ను అట్రాక్ట్ చేసి నిన్ను లాగేది, నిన్ను పీకేది ఏది. ఇది ఎట్లుందంటే ఒక యోగి కూర్చున్నాడంట ఆ ఊర్లో, అంత ఫేమస్. ఎవ్వ దేని పట్ల అతనికి ఏ మమకారం లేదు, అనురాగం లేదంటే అందరూ వచ్చి అతని కాళ్ళు మొక్కేవాళ్ళంట. ఒకసారి ఒక ఆవిడ వచ్చిందంట. ఆవిడ వచ్చి కాళ్ళు మొక్కి మళ్ళీ పోతుంటే వాడికి ఎక్కడ లేదు. ఆ బ్యాగ్ చూడగానే వాడికి క్యూరియాసిటీ కలిగింది, అంటే ఏదో ఒకటి ఉంటుంది అట్రాక్ట్ చేసి అన్నీ తెలుసుకోవాలి కదా.
హ్మ్.
అదే అప్పుడు చెప్తారు గంట మోగిందని, ఆ కథ పేరు అది.
హ్మ్.
ఎక్కడ టెంపుల్ ప్రస్తావన ఉంటుంది అంటే ఎక్కడ టెంపుల్ ప్రస్తావన లేదు అట్లా అందులో. ఆ? అంటే తెలియదు, అదేంటో నాకు ఇప్పుడు కూడా అర్థం కాలే. మళ్ళీ చదవాలి ఆ బుక్ చూస్తా.
డైరెక్షన్లోనే తెలుస్తుంది అది. స్క్రిప్ట్లో తెలీదు, డైరెక్షన్లో తెలుస్తుంది.
తెలియదు అది, తెలియదు, అదేంటో తెలియదు నాకు. యాక్ట్ ఫైబర్ నెట్ వచ్చిందా?
We are working on it.
అరే వీడు మరీ కామెడీరా. We have.